హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. పొద్దు పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్ అయితే ఈరోజు లేచాను. లేచిన వెంటనే ఏంటంటే ఇల్లు చేసి ఫస్ట్ తడిబట్ట పెట్టేశాను. ఆ వర్క్ అయిపోతే మిగిలిన పనులు వన్ బై వన్ చేసుకుంటాను. ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈరోజు నేను పుదీనా రైస్, క్యాష్యూ రైస్ చేస్తున్నాను. రెండు కలిపేలేండి. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. కొంతమంది డిషెస్ చేసినవి రెసిపీస్ చూయించమంటారు కదా, అందుకని కొంచెం డీటెయిల్డ్గా అయితే మీతో షేర్ చేసుకుంటాను. పుదీనా అండ్ ఒక కట్ట పుదీనా అండి, దాంట్లోకి మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. పెద్దగా కారం ఉండవు, మరీ ఎక్కువగా కారం ఉంటే రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ అయితే పట్టుకోవాలి. అలా సిద్ధం చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇందులోకి బిర్యానీ దినుసులు అలాగే జీడిపప్పు వేసుకోవాలి. అవి వేగుతూ ఉండంగానే ముందుగా పేస్ట్ అయితే సిద్ధం చేసుకున్నాం కదా, పుదీనా పచ్చిమిర్చి పేస్ట్, ఈ పేస్ట్ను కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది కదా. అలా వేగుతూ ఉండంగానే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ధనియాల పొడి వేసుకున్నాను, అలాగే పెప్పర్ పౌడర్ వేసుకున్నాను, వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. అవి ఒక్కసారి వేగిన తర్వాత ఇందులోకి సాల్ట్ అలాగే పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కారం అవసరం లేదండి. పెప్పర్ వేసుకున్నాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. పుదీనా పేస్ట్ బాగా దగ్గర పడే వరకు, పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. కొంచెం వెడల్పాటి కడాయి పెట్టుకున్నాం అనుకోండి, ఈ రెసిపీ కొంచెం ఈజీగా ఉంటుంది మనం కలుపుకోవడానికి. అలాగా ముందుగా రైస్ అయితే ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. పుదీనా రైస్ నేను టూ ప్రాసెస్లో అయితే చేస్తాను. ఇది ఒక ప్రాసెస్, నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. పుదీనా బాగా దగ్గర పడిందండి, పచ్చివాసన పోయే విధంగా వేగింది కదా. ఇందులోకి రైస్ కలిపేసుకోవడమే.
చూడ్డానికి పుదీనా కొంచెం లాగే అనిపిస్తుంది అనమాట వేగిపోయిన తర్వాత, బట్ రైస్ అయితే బాగానే పడుతుంది. వన్ గ్లాస్ రైస్ అయితే పడుతుంది. ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే పిల్లలు బాగా లైక్ చేస్తారు. అందులో క్యాష్యూస్ కూడా అక్కడక్కడ వేసాం కాబట్టి అవి కూడా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల బాక్సులు కూడా రెడీ చేశాను. పిల్లలైతే స్కూల్కి వెళ్తూ ఉన్నారు. అలా కొంచెం వీడియో తీసుకున్నాను. ఈరోజు నేను కిందకు వచ్చాను. క్లైమేట్ అయితే ఇక అలా ఉంది కదా. తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని డిష్ అవుట్ చేసుకొని అన్ని షింక్లో వేసేసి కొన్ని డిష్ వాషర్లో పెట్టేసి కడగాల్సినవి మాత్రం షింక్లో వేసేసి నానబెట్టానండి. అలాగే కొన్ని గిన్నెలు ఉంటే డిష్ వాషర్ కూడా ఆన్ చేసేసి వచ్చాను. ఇక్కడ టెర్రస్ మీదకి వచ్చాను. అసలు నేను ఇంట్లోనే ఉంటాను కదా, ఎండ అనేది తగలదు. సో ఒక రౌండ్ వాక్ చేద్దాము అనేసి వచ్చాను. రెగ్యులర్గా వెళ్దాం అనుకుంటున్నాను కానీ చూడాలి వెళ్తానా లేదా అని. ఇంకా ఇంట్లో అయినా పనులు ఉంటే వెళ్ళాలి అనిపించదు. కాకపోతే ఈరోజు ఎలాగైనా సరే టెర్రస్ మీదకి వెళ్ళాలి. టెర్రస్ మీద ఏంటంటే బాగా ఎండ వస్తుంది. మాకు కింద అంటే అంత బాల్కనీలోకి వచ్చిన అంత ఎండ రాదు కదా, కొంచెం టైం పడుతుంది. అదే టెర్రస్కి వెళ్ళామనుకోండి ఫుల్ ఎండ. ఎండలో కొంచెం సేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ కూర్చొని వచ్చేస్తే బెటర్ కదా అని. ఎందుకంటే కొంచెం వేళ్ళు అవి తిమ్మిర్లాగా ఉంటున్నాయి అన్నమాట. ఎండకి ఎక్కువ ఫోకస్ అవ్వం కదా అందుకని. సో మార్నింగ్ ఇలా ఎండొచ్చే టైంలో వాక్ చేస్తే బాగుంటుందని వచ్చాను. కానీ చాలా డేస్ అయిపోయింది, ఈ మధ్య అంతా రాలేదు టెర్రస్ మీదకి. ఇలా వచ్చాను. వాక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, భయమే ఉండదులేండి. ఇదైతే ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో ఉంటుంది టెర్రస్ గార్డెన్. మాకు ఫ్లవర్స్, ఈ వాటర్ లిల్లీ ఎన్ని వచ్చాయో అసలు, నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఇక్కడ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకోవాలి అన్నట్టుగా వీడియో అయితే తీసుకున్నాను. ఇక కిందకైతే వచ్చానండి. వచ్చిన వెంటనే మార్నింగ్ జీరా వాటర్ అయితే తాగాను. మళ్ళీ నార్మల్గా ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వాక్ చేసిన వెంటనే వాటర్ అయితే తాగకూడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేకపోతే హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి వాటర్ తాగితే సరిపోతుంది. సో నేను కిందకు వచ్చి బ్రేక్ఫాస్ట్ తిన్నానండి. తిన్న తర్వాత డిష్ వాషర్లో ఎక్కువ గిన్నెలు వేసాను కాబట్టి చేతో కడగాల్సినవి చాలా తక్కువ ఉంటాయి, వాటిని వాష్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక కౌంటర్ టాప్, అలాగే గ్యాస్ స్టవ్ సైడ్కి వాల్స్కి టైల్స్ పెట్టించాం మేము, అవి కూడా అంతే. ఇక ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకుంటానండి, రెగ్యులర్గా అయితే అవసరం లేదు.
మా స్టవ్ పైన టైల్స్ వాటి వరకు అయితే రెగ్యులర్గా వాష్ చేస్తాను. వంట చేస్తున్నప్పుడు చిమ్నీ వేసుకుంటాం, ఒక్కొక్కసారి వెయ్యను కదా, అలాంటప్పుడు ఏదైనా కర్రీ చిందినా అలాంటి సిచ్యువేషన్స్లో కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకొని, ఎలాగో కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాను, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటాను కాబట్టి పనిలో పని అలా టైల్స్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. గిన్నెలు వాష్ చేసేసాను కదండి, అక్కడంతా వాటర్ ఉంటాయి, ఒకసారి షింక్లోకి నెట్టేసి వాష్ చేసిన గిన్నెలు బాల్కనీలో పెట్టేశాను. ఇక ఎండ వచ్చిందంటే చక్కగా ఆరిపోతాయి గిన్నెలు. ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలో గిన్నెలు అన్నీ కూడా కిచెన్లోకి తెచ్చుకొని సర్దేసుకుంటాను. ఇప్పుడైతే ఏంటంటే గిన్నెలు వాష్ చేసేసి బాల్కనీలో పెట్టామనుకోండి, కిచెన్ ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది, చాలా నీట్గా ఇంకా బ్రైట్గా అనిపిస్తుంది అనమాట. అందులో వెజల్స్ కూడా నీట్గా ఉంటాయి, స్మెల్ అది రాకుండా ఎండకి చక్కగా ఎండుతాయి కదా అనేసి. అందుకని ఫస్ట్ నుంచి కూడా అలవాటే బాల్కనీలో అయితే పెడతాను. ఇక షింకు ఎలా వాష్ చేస్తాను, సేమ్ ట్యాప్ పక్కనున్న టైల్స్ కూడా వాష్ చేసుకోవడం వల్ల కిచెన్ మంచిగా నీట్గా మెయింటైన్ అయితే అవుతుందండి. లేకపోతే ఇలా స్టీల్గానే ఉంటుంది కదా ట్యాప్ కూడా, ఎక్కువగా మార్క్స్ పడిపోతాయి అన్నమాట. అందుకనే రెగ్యులర్గా ఇలా వాష్ చేసేసుకుంటే సరిపోతుంది, ఇక తుడవాల్సిన అవసరం లేదు, ఆరిపోతుంది కదా. ఇక్కడ అందులో మొక్కలు కూడా పెడతాను కాబట్టి మట్టి అది పడుతూ ఉంటుంది. సో ఆ మొక్కలు ఒకసారి జరిపేసి రెగ్యులర్గా ఒక్కసారి వాష్ చేస్తే సరిపోతుందండి. ఈవినింగ్ వాష్ చేసుకున్నప్పుడు గిన్నెలు అలా ఏం అవసరం లేదు. షింక్లో ఎప్పుడు గిన్నెలు లేకుండా చూసుకుంటానండి. ఎప్పటికప్పుడు గిన్నెలు వాష్ చేయడానికే ట్రై చేస్తాను. నార్మల్గా ఏంటంటే డిష్ వాషర్లో పెట్టాలి అనుకున్నవి కూడా ఒకసారి ఓ ట్యాప్ కింద అటు ఇటు అనేసి వాటర్తో టబ్లో వేసి పెట్టుకుంటాను. అవి నైట్ కానీ లేకపోతే మార్నింగ్ కానీ నాకు కుదిరినప్పుడు ఫిల్ చేసేసి మిగిలినవి వాష్ చేసుకుంటాను. ఇక ఈవినింగ్ అయితే పిల్లల లంచ్ బాక్సెస్ అవి ఉంటాయి కదా, అందుకని వేస్టేజ్ అంతా తీసేసి ఒకసారి వాష్ చేసి టబ్బుకైతే వేసి పెడతానండి. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా కిచెన్ క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకొక సైడు కౌంటర్ టాప్ ఏంటంటే ఎప్పుడూ క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. మార్నింగ్ ఒకసారి క్లీన్ చేశాను, వంట చేసిన తర్వాత ఏ ఒకటి పడుతూ ఉంటాయి కదా. ఈరోజు పపాయ కట్ చేశాను అనమాట.
అది కూడా బౌల్లోకి అయితే తీసి పెట్టున్నాను. ఇంకా తొక్కలు అలాగే ఏంటంటే ప్లేట్ పెట్టే పెడతానులేండి నీట్గానే, బట్ ఆ జ్యూస్ ఏదైనా పడినా బంకగా ఉంటుంది. కాఫీ తాగుతాను, అవి లైట్గా పడినా కూడా వైట్ కలర్ కదా చెప్తూనే ఉంటాను, ఫుల్ ఆఫ్ మెయింటెనెన్స్ అండి వైట్ కలర్. ఈ కౌంటర్ టాప్ మాత్రం ఎప్పుడు చేసుకుంటూనే ఉండాలి. బ్లాక్ కలర్ అనుకోండి పెద్దగా కనిపించదు, మేబీ కనిపిస్తే లైట్గా దుమ్ము ఏమైనా కనిపిస్తుందేమో, బట్ ఇలా కాదు. ఏదైనా సరే చిన్నది మార్క్ అలా పడినా కూడా బాగా తెలుస్తుంది. ఇక ఆయిల్ అంటారా, ఆయిల్ మరక పీలుస్తుందా కౌంటర్ టాప్ అనేసి అన్నారు కదా, ఆయిల్ మరక అదేం కాదు కానీ పసుపు పడితే త్వరగా పోదు. అందుకే చాలా కేర్ఫుల్గా ఉంటాను. కౌంటర్ టాప్ ఎలా మెయింటైన్ చేస్తారు అని అడుగుతారు కదా నన్ను కామెంట్ సెక్షన్లో, ఇలాగేనండి ఎప్పుడు పడింది అప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాతే ఇక వంట అనేది స్టార్ట్ చేస్తాను. నైట్ ఒకసారి కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాను, మార్నింగ్ వంట స్టార్ట్ చేస్తాను. వంట అయిన తర్వాత ఏదైనా కౌంటర్ టాప్ మీద పడిందంటే తీసేస్తూ ఉంటానన్నమాట. ఇలాగే ఇక ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. అసలు మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కౌంటర్ టాపే ముట్టుకోలేదంటే ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది నేను ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను. యాజ్ it is ఎలా ఉంటుందో అలాగే చూపిస్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది ఏంటి అని, అదనమాట. అలాగే ఇక ఈ బర్నల్స్ ఉంటాయి కదా, అవి కూడా త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఒకసారి వాష్ చేసేసి ఎండకు ఆరబెట్టేస్తానండి. ఆరిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేస్తాను. అప్పుడు స్టవ్తో పాటు అవి కూడా చాలా మెరిసిపోతూ ఉంటాయి. ఈసారి వాష్ చేసినప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. కొంచెము లెమన్ అండ్ వంట సోడా కలిపి క్లీన్ చేసుకుంటాను వాటిని. తర్వాత సోప్ పెట్టేస్తాను. చూసారు కదా, ఈ విధంగా వాష్ చేసిన తర్వాత కౌంటర్ టాప్ కానివ్వండి, షింక్, ట్యాప్ ఒక్కసారి ఎలాగో చిన్నది ఒకటి నాప్కిన్ ఏదో ఒకటి పెట్టుకొని ఉంటాం కదా క్లీన్ చేయడానికి, దాంతో తుడిచేస్తే మెరిసిపోతుంది అనమాట ట్యాప్ కూడా. నార్మల్గా అయితే అవసరం లేదు, కానీ అలా ఒకసారి తుడిచేసుకుంటాను చుట్టుపక్కల వాటర్ ఏం లేకుండా. కిచెన్ క్లీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చేసే పని ఏంటంటే ఇంటి ముందు ఊడ్చేసి కొంచెం తుడిచేసి ముగ్గు అనేది వేసుకుంటాను. నా వర్క్ డైలీ ఇలాగే ఉంటుందండి. మేబీ ఒక్కొక్కసారి ఉన్న పనులను బట్టి ముందు వెనకైతే కావచ్చు. హాల్ అంతా కూడా ఒకసారి దుమ్ము అనేది తీసేసానండి. నిన్న ఈవినింగ్ కూడా మార్నింగ్ కుదరలేదు కాబట్టి ఈవినింగ్ తుడిచాను నిన్న. సో హాల్లో పెద్ద దుమ్ము లేదు, పై పైన అనేసి క్లీన్ చేసుకున్నాను, డస్టింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్లో క్లీన్ చేసుకుంటున్నాను.
టూ బెడ్రూమ్స్ కంప్లీట్ అయిపోయాయి. తర్వాత ఈ బెడ్రూము. నేను ఎందుకు మధ్యలో ఆ వర్క్ ఆపేశాను అంటే, పిల్లలు స్కూల్కు వెళ్ళిన వెంటనే అన్ని రూమ్స్లో బెడ్షీట్స్ అవన్నీ కూడా సర్దేసుకుంటానండి. తర్వాత గిన్నెలు వాష్ చేసేసి అప్పుడు డస్టింగ్ వర్క్ అనేది చేసుకుంటాను. కాకపోతే పెద్దగా దుమ్మేం లేదు, కానీ రెగ్యులర్ వర్క్ ప్రాసెస్లోనే చేస్తూ ఉంటాను. వన్స్ చేయలేదనుకోండి, టూ డేస్ అలా గ్యాప్ తీసుకున్నా కూడా ఎక్కువగా దుమ్ము పేరుకపోద్ది. అందుకనే ఇక నా పనులు నేను ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా ఇలా చేసుకుంటేనే వన్ డేలో ఇంట్లో పనులన్నీ కూడా ఫినిష్ చేసుకోవచ్చండి. ఇల్లంతా కూడా ఒకసారి డస్టింగ్ చేయలేదనుకోండి ఏదోలాగా ఉంటుందన్నమాట. అందుకని మార్నింగ్ చేయలేదంటే ఈవినింగ్ అయినా చేస్తాను అట్లీస్ట్. అలా అన్ని రూమ్స్ సర్దేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా గుమ్మం కూడా నీట్గా ఆరిపోయింది, తడిబట్ట పెట్టాను కదా. ఇప్పుడు ముగ్గు వేసుకుంటున్నానండి. ఈ ముగ్గు వేసుకోవడం కూడా నాకు చాలా ఇష్టము, రెగ్యులర్గా వేసుకుంటాను. మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసుకుంటూనే ఉంటానండి. ముగ్గులో కూడా వెరైటీ వెరైటీ డిజైన్స్ వేసుకోవడం నాకు చాలా ఇష్టం. ఎక్కువ టైమే పడుతుంది, అయినా కూడా ఇంట్లో పనులన్నీ చేసుకోను, లేకపోతే పండగలు వస్తే మాత్రం ముందుగానే రెడీ చేసుకుంటాను. మీరు చూస్తూనే ఉంటారు కదా నా వ్లాగ్స్, అది చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. వీడియో మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెషన్లోకి వెళ్తుంది. సో అందుకని చెప్తున్నాను, మీకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చూసారుగా, కొత్తగా ఇలా వేస్తున్నాను అనమాట. గుమ్మానికి కూడా పసుపు బొట్లు అయితే పెట్టుకుంటాను ట్యూస్డే అండ్ ఫ్రైడే. కానీ ఇలా ముగ్గులు అయితే అమ్మవారి పాదాలు వేసుకొని సింపుల్గా వేసుకుంటాను వన్ సైడ్ మిడిల్లో మాత్రమే. ఇప్పుడు గుమ్మం మొత్తం కూడా అలా వేసుకోవడము, గడప మెయిన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈరోజు అన్ని కర్రలు కర్రలు ముగ్గులే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక ఫ్రెష్ అప్ అయిపోతాను. నెక్స్ట్ ఇక పని ఉంటుంది. నైట్ అయితే బట్టలు వాష్ చేసేసి బాల్కనీలో వేసానండి. అవి ఆరిపోతే మధ్యాహ్నానికి ఫోల్డ్ చేసి పెట్టేసేయాలి. చూసారు కదా, నైన్ థర్టీ కల్లా నాకు ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. పిల్లలు అండ్ మా వారు చాలా ఎర్లీగా వెళ్ళిపోతారు కదా, సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కి, అందుకనే ఇక త్వరగా పనులు అయితే అయిపోతాయి. ఇక స్నానం చేసి వచ్చేసి ఈరోజు పూజ రూమ్ లైట్గా కొంచెం పటాలన్నీ తీసి దుమ్ము ఒకసారి తుడిచేసి మళ్ళీ పటాలు పెట్టుకొని పూజ చేసుకుంటాను. చూశారు కదా, మన పనులు మనం చేసుకోవడంలో ఉన్న తృప్తే వేరు అసలు. ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈవినింగ్ వరకు ఇక కిచెన్లో అయితే పని ఉండదు. ఒక్కొక్కసారి ఫోర్ ఓ క్లాక్కి అలా ఎర్లీగానే డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ ఈరోజు పిల్లల కోసం స్నాక్ బాక్స్లోకి పపాయ కట్ చేసుకున్నాను. సో నేను ఎలాగో టెన్ ఓ క్లాక్కి డైలీ ఏదో ఒక ఫ్రూట్ కూడా తింటాను కాబట్టి నాకు కూడా ఈరోజు పపాయ. ఇది అనమాట అండి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.